విజయ్ విజయ్ స్టైల్ ఆఫ్ గ్రీటింగ్ యుల్ ఐ లర్న్ ఫ్రమ్ యు విజయ్ సో రియలీ క్లాడ్ చాలా చాలా ఆనందంగా ఉంది ఈరోజు కింగ్డమ్లో ఒక పార్ట్ అయినందుకు బట్ మోర్ ఇంపార్టెంట్లీ ఫర్ మీ ముఖ్యంగా కొంతమంది గురించి ఈ సినిమాలో మాట్లాడుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ మై బ్రదర్ అండ్ ఐ మీన్ మై రియల్ బ్రదర్ అండ్ ఫైర్ క్రాక్ విజయ్ దేవర్కొండ విజయ్ విజయ్ గురించి నేను చాలా దగ్గర నుంచి విజయ్ చూశాను సో విజయ్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ స్వీటెస్ట్ మోస్ట్ కేరింగ్ హ్యూమన్ బీయింగ్ అంటే ఇలాంటి ఒక ఆ స్పీషీస్ని మనం అందరం చాలా కేర్ఫుల్ గా ప్రొటెక్ట్ చేసుకునే స్పీషీస్ విజయ్ ఎందుకంటే తన పైకి అంటే ఐ థింక్ విజయ్ వి ఆల్ వాంట్ ఓకే విజయ్ యూ యుద్ధ విన్ దిస్ విన్ దిస్ వి ఆల్ ఆర్ రూటింగ్ ఫర్ యూ అండ్ వీ వాంట్ యూ టు విన్ దిస్ ఎందుకంటే హీస్ తన పైకి ఐ మీన్ ఎక్కడి నుంచి ఒక నోబడి కింద వస్తూ ఇక్కడికి ఒక్కొక్క మెట్టుకుంటూ వస్తూ ఎన్నో బ్రిక్స్ హ్యావ్ బీన్ త్రోన్ అట్ హిమ్ బట్ ఆ బ్రిక్స్ ఒకటొకటి లేయర్ చేసుకొని ఈ కింగ్డమ్ ని స్థాపించుకున్నావు విజయ్ కి నిజంగా ఐ హ్యావ్ హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ యు విజయ్ అండ్ యువర్ అండ్ అమేజింగ్ సోల్ అండ్ ద వే యూ బ్రింగ్ ఎనర్జీ టు ద స్క్రీన్ హ్యాట్ సాఫ్ట్ యూ యు సచ్ స్వీట్ సోల్ అండ్ నిజంగా నాకు నాకు ఎప్పుడు నాకు బ్రదర్ ఐ మీన్ ఏదో ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ నేను విజయ్ గురించి పొగడాలనేది పాయింటే కాదు బట్ నిజంగా జమ్ ఆఫ్ అ హ్యూమన్ బీయింగ్ అండ్ దేవరకొండ కాదు బంగారు కొండ దాట్స్ వాట్ ఐ వాంట్ సై అండ్ ఆబ్వియస్లీ అనిరుద్ధ్ ఇప్పుడే పర్ఫార్మెన్స్ చూసాం అనిరుద్ధ్ ఏది పట్టుకుంటే అది బంగారం తమిళ్లో చెప్పాలంటే ఏది పుజు కుదుర్చుకెల్లా తంగమే సో యూ గాడ్ ఇట్ రైట్ So whatever you touch is a midas touch, Anrud. I'm glad I'm part of this project where you scored the music. I'm really proud of it. Thank you very much.